Audio Jungle.
లేదా దాని గురించి దీని గురించి జైపాల్ యాదవ్ ఏం కాదు. అది తెలివి ఉన్న వాళ్ళు తెలివి లేని వాళ్ళు ఆలోచన చేస్తుండొచ్చు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నా, మధ్యాహ్నం కూడా చెప్తున్నా, నారాయణ రెడ్డి ఎమ్మెల్సీ టీఆర్ఎస్ లో ఉన్నాడు. నారాయణ రెడ్డి టీఆర్ఎస్ ఓట్లనే చీలుస్తాడు. జైపాల్ యాదవ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవడు. నారాయణ రెడ్డి గెలవకుండా 3 సంవత్సరాలు 3 సంవత్సరాలున్నర మళ్ళీ పార్టీలో జాయిన్ అవుతాడు. ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ లో జాయిన్ అవుతాడు. ఆయన ఎమ్మెల్సీ ఎవడు వీకాడు, ఎమ్మెల్సీగా ఉంటాడు. మళ్ళీ మన గ్రామాలకు యథావిధిగా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం ద్వారా మీ పనులు జరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. ఒక్కటి ఆలోచన చేయండి. ఇక్కడ మనం మన ప్రాంతానికి వాళ్ళ నాయకత్వాలకు వాళ్ళ ఎమ్మెల్యే సీట్ల కొరకు మనం ప్రయత్నం చేస్తలేము. మన ప్రాంతానికి కావాల్సిన న్యాయం కొరకు, మన ప్రాంతానికి జరగాల్సిన అభివృద్ధి కొరకు గ్రామాలలో ఒక్కొక్క ఊర్లో ఇలా మన తలకొండపల్లికి 2 కోట్ల రూపాయల నిధులు ప్రొవిజన్లు చూపిస్తాం. మరి ఏ ఎమ్మెల్యేనైనా 20 సంవత్సరాల్లో 2 కోట్లు ఒక 4 ఏళ్లలో 3 ఏళ్లలో ఇచ్చిందా? ఏమన్నాం? లేదు. ఇంకోటి కొన్ని జరగకపోవచ్చు, అది కూడా ప్రభుత్వ నిర్ణయమే. నిజంగా డబుల్ బెడ్రూమ్లలో అనివార్యమైపోయింది. ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నది, యువతకి ఉపాధిని ఇస్తున్నది, ఉద్యోగాలు ఇస్తున్నది, ఇయ్యలేకపోయింది, ఫెయిల్ అయినరు. ఎందుకంటే మనం పార్టీలు ఉన్న నిర్మోహమాటంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దుగాల ఇంకోటి క్వశ్చన్ చేయకుండా మనమే నిజం ఇది తప్పు చేసిర్రు గవర్నమెంట్ అని చెప్పే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళం, తప్పును తప్పనే వ్యక్తితో ఒప్పుకునేటోళ్ళం. కాబట్టి రాబోయే కాలంలో మనకు వీడు వాళ్ళు లేడు, ఇండిపెండెంట్ ఎమ్మడి ఉంటున్నాం. ఎవడు వస్తా ఎమ్మడి పోతాం, ఎక్కడ లాభం అయితే అక్కడ పోతాం. ఓపెన్ చెప్తున్నాం. మా పోవడం కారణం కూడా ఏంది, మా సొంత లాభం కాదు. మేము కాంట్రాక్ట్లు చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా 10 రూపాయలు కాంట్రాక్ట్లు చేసుకునేటోళ్ళు, 10 రూపాయలు సంపాదించుకోవాలి, పైరలు చేసేవాళ్ళు కాదు. అంతన వెయ్యి ఇంతన వెయ్యి చూసి గవర్నమెంట్ లో ఎంఆర్ఓ ఆఫీస్ లో పట్టా చేయి, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్ లో చేయి, పోలీస్ స్టేషన్ లో పైరలు చేయి, ఓ కేసు అయింది 5,000 చేయి, ఆ రామిరెడ్డి వంకపుత్ర రామిరెడ్డి పైరలు చేసే ఎవరు లేడు. ఇక అందరం కూడా నిస్వార్థంతో పనిచేసుకునేటోళ్ళం. ప్రభుత్వం కొరకు ఆలోచన చేసి పైరలు చేసుకుని బతుకుటోళ్ళం కాదు. ఖచ్చితంగా మనం మనం సంపాదించుకుంటాం, 10 మందికి సహాయం చేస్తాం, మనం మన పిల్లల్ని కాపాడుకుంటాం. ఆ వ్యక్తిత్వం ఉండాలి. ఆ వ్యక్తిత్వంతో బతకాలనేది కూడా 10 మందికి చెప్పే వ్యక్తిత్వం ఉండాలి. అంటే ఒక మంచి బుద్ధి చెప్పి 10 మందికి మంచి ఆలోచన తెచ్చే వ్యక్తిత్వం ఉండాలి. అలాంటి వాళ్ళని కలిసి ఉందాం తమ్ముళ్ళు, తప్పకుండా మనందరం కలిసి ఉందాం. నిర్మోహమాటంగా ఈ తాలూకాలో మనం అనుకున్న రాజకీయ శక్తే మనమే రాజకీయ శక్తి అవుతున్నాం, మనమే మూల కారణం అవుతున్నాం. ఏ మండలంలో ఎవడు విచ్ఛిన్నమైనా మన మండలం విచ్ఛిన్నం కాకుండా మనం ఐకమత్యంగా ఉండాలనేది రేపు మీటింగ్. రేపు మీటింగ్ ఏంటంటే రేపు మనం ఐకమత్యంగా ఉండాలి అనేది మీటింగ్. అందుకని మనందరం కూడా కలిసి ఉంటాం. ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా నేను కోరుకుంటున్నా, మనం కూడా గ్రామాలలో ఇప్పుడు kcr 4,000 ఇచ్చిందంటుర్రు, ఓ 1,000 రూపాయలు పింఛన్ ఇచ్చిందంటుర్రు. ఇవన్నీ పింఛన్లు రాజశేఖర రెడ్డి తెచ్చిండు. kcr 4,000 ఇస్తే నాలాంటి గుద్దబలిసిన 1,20,000 వచ్చినాయి, పేదోనికి 4,000 వచ్చినాయి. అందులో ఎవరికైనా న్యాయం కాలే. నేను ఓపెన్ నిర్మోహమాటంగా మాట్లాడుతున్నా. ఆ రోజే మీటింగ్ లో మాట్లాడినా, మంత్రి వస్తేనే, మహేందర్ రెడ్డి మంత్రి వస్తేనే నిర్మోహమాటంగా చెప్పిన ఏదైతే రైతు బంధు పథకం ఉందో, రైతు బంధు పథకం 4000 ఎకరాకి ఇచ్చిర్రో అది కేవలం బలిసినోనికే లాభమైంది. రామోజీరావు కోడలికి 400 ఎకరాలు ఉంది తలకొండపల్లి మండలంలో, లక్ష్మారెడ్డికి తుక్కుగూడ లక్ష్మారెడ్డికి 120 ఎకరాలు ఉంది, ఆర్పి చౌదరికి 200 ఎకరాలు ఉంది, అనంతరెడ్డికి 300 ఎకరాలు ఉంది, వెయ్యాల వామన్ రావుకు 300 ఎకరాలు ఉంది. ఎవరికి వచ్చినాయి తమ్ముళ్ళు డబ్బులు? 12 లక్షలు 14 లక్షలు ఒకనానికి గుద్దవలసిన ఇంట్లో వచ్చినాయి. పేదోని ఇంట్లో 4,000 3,000 20 గుంటలు ఎకర భూమి ఉన్నోనికి వచ్చినాయి. ఎక్కడొచ్చినాయి డబ్బులు? ప్రభుత్వ సొమ్మిది, ప్రజల సొమ్ము, మనందరి సొమ్మిది. ఇదంతా ఎక్కడ పోతుందని ఆయన నిర్మోహమాటంగా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా గానీ ఒక మంత్రి ముందర నిలదీసి మాట్లాడిన ఈ తప్పుడు స్కీము దాన్ని సరి చేయండి ఫస్ట్. ఏంది కార్పొరేట్లను తీసేయండి. తెలంగాణ గవర్నమెంట్ లో, తెలంగాణ రాష్ట్రంలో మీ అందరికీ తెలియని చెప్తున్నా, 55 లక్షల మంది రైతులుంటే 45 లక్షల మంది 5 ఎకరాల లోపు ఉన్నారు. 55 లక్షల మంది రైతులు తెలంగాణలో ఉంటే 45 లక్షల మంది 5 ఎకరాలు ఉన్న ఉన్నారు. కేవలం 100 ఎకరాల పైన ఉన్న వాళ్ళు 6 లక్షల మంది ఉన్నారు. 2 లక్షల మంది మాత్రమే 50 నుంచి 5 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే 45 లక్షల మందికి ఎన్ని పైసలు వస్తున్నాయో 6 లక్షల మంది 6,000 మందికి మాత్రమే, 45,000 మందికి ఎన్ని పైసలు వస్తున్నాయో 6,000 మందికి మాత్రమే ఈ 45,000 కన్నా ఎక్కువ పైసలు వచ్చినాయి. తలకొండపల్లి ఉదాహరణ తీసుకోండి తమ్ముడు, వెంకటేశ్వర ఆచార్యకి 200 ఎకరాలు ఉంది, మయూరి ఆచార్యకి 200 ఎకరాలు ఉంది, లక్ష్మారెడ్డికి 100 ఎకరాలు నేనే గుట్టల కింద ఇచ్చిన, ఆర్బి చౌదరికి గౌన్ లాషన్ వాళ్ళు 150 ఎకరాలు ఇచ్చారు. తలకొండపల్లిలో 100 ఎకరాల 18, మన తలకొండపల్లి 2800, తలకొండపల్లిలో చాలా మంది ఉన్నారు కనుక చెప్తున్నా. తలకొండపల్లి సర్వే ఈ విస్తీర్ణం 2800 ఎకరాలు. 2800 ఎకరాలలో మన పైన గవర్నమెంట్ ల్యాండ్ కానీ ప్రభుత్వ ఫారెస్ట్ ల్యాండ్ కానీ 600 ఎకరాలు, అంటే 2200 ఎకరాలు. 2200 ఎకరాలలో 1400 ఎకరాలు 6 మంది తానే 7 మంది తానే ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.